తెలుగులో సాయి పల్లవికి ఎలాంటి క్లీన్ షీట్ గుర్తింపు ఉండేదో anupama parameswaranకి కూడా అదే క్రేజ్ ఉండేది. కానీ Tillu Square తరువాత ఆ లెక్క తప్పింది. ఇప్పుడు anupama ఫ్యాన్స్ ఏడుస్తూ వీడియోస్ పెడుతున్నారు. anupama parameswaran గురించి ప్రత్యేక పరిచయం అక్కర్లేదు. మలయాళ సినిమాతో నటిగా మారినప్పటికీ వరుసగా తెలుగు సినిమాలు చేసి ఇక్కడ సెటిల్ అయిపోయింది. అయితే ప్రస్తుతం ఈమెకు ఛాన్సులు పెద్దగా రావడం లేదు. ఈ మూవీస్తో క్లాస్ ఇమేజ్ అయితే వచ్చింది కానీ పెద్దగా ఛాన్సులేం తీసుకురాలేదనో ఏమో కానీ రూట్ మార్చింది. రౌడీ బాయ్స్ సినిమాలో ముద్దు సీన్ చేసి ఆశ్చర్యపరిచింది. అలానే ఉన్న 1-2 ప్రాజెక్టులోనూ సరికొత్తగా కనిపిస్తూ అందరూ అవాక్కయ్యేలా చేస్తోంది. తాజాగా డీజే టిల్లు 2 ట్రైలర్లో anupamaని కూడా చాలామంది షాక్ అయ్యారు. ఎందుకంటే లిప్ కిస్ చేయటంలో హద్దులు దాటేసినట్లే కనిపిస్తోంది. అలానే సినిమాలోనూ హాట్ హాట్గా కనిపించబోతుందని అందరికీ అర్థమైపోయింది. అయితే ట్రెండీకి తగ్గట్లు anupama మారే ప్రయత్నం చేస్తుండగా కొందరు అభిమానులు మాత్రం దీన్ని తీసుకోలేకపోతున్నారు. తాజాగా ఓ కుర్రాడు ఏకంగా anupama గ్లామర్ రోల్స్ చేస్తుండటంపై ఆవేదన వ్యక్తం చేస్తూ ఓ వీడియో చేశాడు. నా ఆటోలో మీ ఫోటో ఎందుకు పెట్టుకున్నానో తెలుసా అండి? ఒకప్పుడు మీరు తీసిన సినిమాలు అలాంటివి. ప్రేమం, శతమానం భవతి మూవీస్ చేసిన మీరు ఇప్పుడు రౌడీ బాయ్స్, Tillu Square సినిమాలు చేస్తున్నారు. ఒకప్పుడు సావిత్రి గారు, సౌందర్య గారిలానే సినిమాలు మీరు చేస్తారని అనుకున్నాం. కానీ ఇప్పుడు మీరు చేస్తున్నది మాత్రం నాకేం నచ్చడం లేదండి అని వీడియోలో చెప్పుకొచ్చాడు. ఈ వీడియో ప్రస్తుతం సోషల్ మీడియాలో తెగ వైరల్ అవుతోంది. anupama లిప్లాక్ కుర్రకారుని ఇంతలా ఇబ్బంది పెట్టేసింది అన్నమాట.